Tirupati Srikrishna Nagar U Nagaratnamma wife of U Gangadharam eighteenth cross నందు ముప్పై ఒకటి ఒకటి రెండు వేల ఇరవై ఐదున నమోదైన ఎఫ్ఐఆర్ నంబర్ పదహారు బై రెండు వేల ఇరవై ఐదు S C S T P O A act atrocity case నందు పురోగతి కొరకు ఇవాళ ఎస్వి యూనివర్సిటీ పిఎస్ సిఐని డిఎస్పిపై కేసు విషయమై కలిసి త్వరగా న్యాయం జరిగే విధంగా చూడాలని మాట్లాడడం జరిగింది. అలాగే సంసారం చేస్తున్న ఇండ్ల మధ్యలో బ్యాచిలర్స్ ఎలా ఉంటారంటూ తెలియచేయగా దీనిపై సదరు పోలీసు అధికారులు స్పందించి న్యాయం చేస్తామని వారిని అక్కడి నుండి రేపు సాయంత్రం కల్లా ఖాళీ చేస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో బిఎల్ శేఖర్, ఆంధ్రప్రదేశ్ గిరిజన సంక్షేమ సంఘ రాష్ట్ర కన్వీనర్, ఆంధ్రప్రదేశ్ యానాది సంఘ రాష్ట్ర అధ్యక్షులు చందమామల కోటయ్య, పి శ్రీనివాసులు, nellore జిల్లా ఉపాధ్యక్షులు ఏలూరు బుజ్జయ్య, సంపూర్ణమ్మ, నాగరత్నమ్మ, సుజాత, పి వెంకటరత్న, పార్వతి, చలపతిలు పాల్గొన్నారు.
నా నా పేరు నాగరత్న, ఉమ్మడి నాగరత్న. మాది తిరుపతి. మేము ఉండేది శ్రీకృష్ణ నగర్. మా ఇంటి డోర్ నెంబర్ వచ్చి నాలుగు స్లాష్ అరవై రెండు. మాకు ఒకటిన్నర సెంటు ఇల్లు. ఒకటిన్నర సెంట్లో మేము ఇల్లు వేసుకొని ఉన్నాము. పక్కన మా అమ్మ స్థలం ఉంది. మా అమ్మ స్థలంలో వేరే వాళ్ళు ఇల్లు తీసుకో, మా అమ్మది ఒకటి కాలు సెంటు ఉంది. ఒకటి కాలు సెంటు కూడా తక్కువే ఉంది. ఒకటి కాలు సెంటులో వేరే మా అమ్మ అప్పు చేసుకుంటే అప్పుకి జమ వేసుకున్నారు. రెడ్లు జమ వేసుకొని రెడ్లు జమ వేసుకొని వాళ్ళు ఇల్లు కట్టుకున్నారు. వాళ్ళు ఇల్లు కట్టుకున్న వాళ్ళు మా ఇంటి మీదకి మోల్డింగ్ అంతా చేసేస్తారు. మరి మోల్డింగ్ చేసేస్తారు. కట్టొద్దని అంటున్నా కానీ మమ్మల్ని దౌర్జన్యం చేసి కడతా ఉన్నారు. కట్టేసినారు కాడ కట్టే అంతా కట్టేసి మమ్మల్ని ఆ నుంచి కట్టింది కాకుండా మమ్మల్ని కూడా ఆ నుంచి ఖాళీ చేయమని చెప్తా ఉన్నారు. ఖాళీ చేసేసి మీరు వెళ్ళిపోండి అని మాట్లాడుతూ ఉన్నారు. ఏడికి పోవాలో ఎక్కడ పోవాలో మాకు తెలియటం లేదు. వాళ్ళు దౌర్జన్యం చేసి మమ్మల్ని ఆ నుంచి వెళ్ళిపోమని చెప్తా ఉన్నారు. ఎంతో కొంత ఇస్తాము, మీరు తీసుకొని ఏడన్నా ఉండండి అని చెప్తా ఉన్నారు. మేము ఆ నుంచి పోకుండా మేము ఆడే నిలబడి ఉన్నాం. ఎందుకంటే మేము ఆ నుంచి పుట్టి పెరిగింది ఆడే ఉన్నాం కాబట్టి మేము పోనంటున్నాం. పోకపోతే బాంబులు వేస్తామని చెప్పి బెదిరిస్తూ ఉన్నారు. రెడ్లు మమ్మల్ని బాంబులు వేసి బెదిరిస్తూ ఉన్నారు. కాకపోతే కాకపోతే మీకు బాంబు వేసేస్తాము, ఆ ఎట్టు కావాలో మాకు రప్పించుకుంటాము, మీరేం చేయలేరు, మీరు యానాదులు, మీరేం చేసుకోలేరు, మేము రెడ్లు, మేము ఎంతకైనా తెగేస్తాం. రెడ్లు మనోహర్ రెడ్డి మనోహర్ రెడ్డి వెంకటరెడ్డి వీళ్ళంతా బెదిరిస్తూ ఉన్నారు మమ్మల్ని. బెదిరించి బాంబులు వేసేస్తామని బెదిరిస్తూ ఉన్నారు. బెదిరించేసి మమ్మల్ని ఆ నుంచి ఖాళీ చేయమని మమ్మల్ని బెదిరిస్తూ ఉన్నారు. మేము ఖాళీ చేయకుండా ఆడే ఉన్నాం. వాళ్ళు ఇల్లు పెన్షన్ కాకుండా కూడా మమ్మల్ని ఆ నుంచి వెళ్ళిపోమని చెప్పని మొన్నటి వరకు కూడా మా మీద గొడవకు వచ్చేసినారు. గొడవకు వచ్చి మమ్మల్ని ఎట్టంటే మాట్లాడతారు. మేము కేసు పెట్టినాము. కేసు పెట్టేసి కేసు పెడితే పోలీసు వాళ్ళు మమ్మల్ని పట్టించుకోవాలి. రెండు సార్లు పెట్టినాము, మూడు సార్లు పెట్టినాము, కలెక్టర్ ఆఫీస్లో పెట్టినాము, పోలీస్ స్టేషన్లో ఆడ పోయి పెట్టినాము. లాస్ట్కి సీఎం ఆఫీస్ కాడ పోయేసి లోకేష్ సార్కి పోయి పెట్టినాం. పెట్టిన తర్వాత అవన్నీ ఎత్తి ఇచ్చినా కానీ మమ్మల్ని ఎవరు పట్టించుకోలేదు. పట్టించుకోకుండా మమ్మల్ని మెసేజ్లు వస్తున్నాయి కానీ మేము చేస్తాం కడతాం అన్నారే కానీ ఎవరు వచ్చి మమ్మల్ని పట్టించుకోలేదు. లాస్ట్ కాడికి మమ్మల్ని మా గిరిజన సంఘం అనేసని యానాది సంఘం అనే వాళ్ళని పోయి నేను వాళ్ళని పోయి అడిగితే వాళ్ళు మాకు సహాయం చేసినారు. వాళ్ళ సహాయం ద్వారా మేము ఇప్పుడు ఇక్కడ కేసు కట్టించారు జరిగింది. జరిగింది కాబట్టి మా ఇంటికాడ కొయ్యలు చెక్కలు అన్ని గేట్లతో సమా అన్ని ఎత్తుకొని వెళ్ళిపోయినారు. ఎత్తుకొని పోయేసి సీసీ కెమెరా కూడా వాళ్ళే చెరిపేసి మా మీద పెట్టేసినారు. మేమంతా చేసేటి నుంచి మేము ఇంకా ఏడో ఉంటాం, అవన్నీ మేము చేయలేదు కాబట్టి వాళ్ళు అన్నీ ఎత్తేసి వాళ్ళే దాచి పెట్టేసినారు. ఎక్కడ పెట్టినారో మాకు తెలియదు. కానీ ఇప్పుడు మా యానాది సంఘం అనే వాళ్ళు వచ్చి మాకు సహాయం చేసినారు. వాళ్ళ సహాయంతో ఇప్పుడు కేసు కట్టించిన కేసు కట్టించిన మొన్న దొంగతనం జరిగింది కాడ కేసు కట్టిస్తే దాన్ని కూడా దా ముందు పెట్టిన కేసులో పెట్టి మేము చేస్తామని చెప్పని డిఎస్పి మేడం చెప్పింది. సార్ ఇదే సార్ మాట్లాడాలి.
బాగా మాట్లాడు, నేను కరెక్ట్గా చెప్పేస్తాను.
నా కట్ చేసేస్తా.
జై భీములు. నా పేరు బత్తిన లక్ష్మణ్ శేఖరు, గిరిజన సంఘ సంక్షేమ సంఘం రాష్ట్ర కన్వీనర్గా పనిచేస్తున్నాను. మాది nellore జిల్లా. ఈ మధ్యకాలంలో ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియాలలో తిరుపతి జిల్లాలోని శ్రీనగర్ కాలనీ, మన శ్రీకృష్ణనగర్ కాలనీ you Ratnamma గారు తమకి పోలీసులు, ప్రభుత్వము న్యాయం చేయలేదనే ఉద్దేశంతో ఆ Srikrishna Nagar police station S C S C university police station ఎదుట మూడు రోజులు నాలుగు రోజుల పాటు ధర్నా చేసిన విషయం తెలిసిందే. అందులో భాగంగా తెలుసుకున్న మేము nellore జిల్లా నుంచి వాళ్ళకి సంఘీభావం తెలపాలని, వాళ్ళకి న్యాయం జరగాలని చెప్పేసి ఈరోజు వచ్చాం. మన పుత్తూరు శ్రీనివాసం గారి ఆధ్వర్యంలో ఇక్కడికి వచ్చాం. వచ్చి వాళ్ళ ఇంటికి వెళ్ళి మొత్తం స్టడీ చేశాం. అయితే మాకు పరిశీలన తెలిసింది తేలింది ఏంటంటే, యాక్చువల్గా మన రత్నమ్మ గారి అమ్మ ఎప్పుడో ఒక సెంటు భూమి పదివేల రూపాయలకు తనఖా పెట్టి వదిలేసిన మాట వాస్తవమే. అయితే మన యానాదులు విశ్వాసపాత్రులు కాబట్టి, విజయానికి కట్టుబడి ఉంటారు కాబట్టి వీళ్ళు వదిలేసుకున్నారు ఆ భూమిని. అయితే గత ఆరు నెలల క్రితం ఎవరైతే పాత యజమాని ఉన్నాడో ఆ రెడ్డి గారు ఇంకొక కృష్ణ, ఏం పేరు పేరు
కృష్ణారెడ్డి.
మనోహర్ రెడ్డి అని అలాగనే వెంకటరెడ్డి గారికి అమ్మవేయడం వల్ల వాళ్ళు న్యూ కన్స్ట్రక్షన్ చేసుకున్నారు. న్యూ కన్స్ట్రక్షన్ చేసుకొని యాక్చువల్గా ఈ విధంగా ప్లేస్ ఉంటే, అంటే ఉత్తర ఉత్తర తూర్పు పడమర ప్లేస్ ఉంటే యాక్చువల్గా అప్పుడు గతంలో వాళ్ళకి తూర్పు భాగాన పడమర స్థలం ఉండేది. వీళ్ళు ఎక్స్టెన్షన్ చేయడం వల్ల ఆ దారి మూసేయడం వల్ల దారి లేకుండా పోయేసరికి ఇప్పుడు ఎలాగోలా అయినా కూడా గిరిజనుల్ని మోసం చేసి ఇబ్బంది పెట్టి లేదా డబ్బు ఆశ పెట్టి ఈ ఉత్తరమైనటువంటి దారి తీసుకున్న దురుద్దేశంతో మన వాళ్ళని భయభ్రాంతులు చేస్తూ ఆ ఇంట్లో యాక్చువల్గా చుట్టుపక్కలంతా గిరిజనుల ఇళ్ళు, సంసారుల ఇళ్ళు ఉన్నాయి. సంసార ఇళ్లలో ఎవరు ఉండాలి? సంసారులే ఉండాలి. ఒక్క విద్యార్థిని మాత్రమే నామమాత్రంగా చూపుడుగా పెట్టి ఇప్పుడున్నటువంటి స్థానిక ఆ పూర్వంబోకు పిల్లలు, రోడ్డు మీద తిరిగేటువంటి పిల్లలను ఆ రూమ్లో పెట్టి దాదాపు ఏడెనిమిది మందిని పెట్టి మన వాళ్ళ పట్ల ఇబ్బంది పెడుతూ ఎలాగైనా కూడా వీళ్ళని తరివేయాలని చెప్పేసి దురుద్దేశంతో జరిగినటువంటి ప్లాన్. అయితే రత్నమ్మ గారు అనేక సార్లు ఇక్కడ లోకల్ పోలీసు వారికి అలాగే మిగతా వాళ్ళకి కూడా చెప్పిన తర్వాత స్పందించినందువలన సాక్షాత్ విజయవాడకి వెళ్ళి ముఖ్యమంత్రి అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు కూడా అలాగే లోకేష్ గారికి కూడా విన్నవించుకున్న మాట వాస్తవమే. ఇవన్నీ ఆధారాలు ఇదిగో చూడండి, పిన్ టు పిన్ ఉన్నాయి, పిన్ టు పిన్ ఉన్నాయి. అయితే కూడా న్యాయం జరిగిన సమక్షంలో న్యాయం జరగనందువల్ల అక్కడ మన పోలీస్ స్టేషన్ దగ్గర ధర్నా కూర్చున్న తర్వాత రాష్ట్రంలో ఉన్నటువంటి గిరిజన సంఘాలన్నీ చూసి ఈరోజు మొట్టమొదటిగా మేము వచ్చాం, పరిశీలించాం, సిఐ గారితో మాట్లాడాం, అలాగే డిఎస్పీ గారితో కూడా మాట్లాడితే సిఐ గారు డిఎస్పీ గారు సానుకూలంగా స్పందించి వాళ్ళకి న్యాయం చేస్తామని ఏదైతే జనవరి ముప్పై తేదీ ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదైందో ఆ కేసులోనే మళ్ళీ ఇప్పుడు ముద్దాలైనటువంటి వాళ్ళు ఇక్కడ ఉన్నటువంటి గేట్లు తలుపులు ఎత్తుకెళ్లారు కాబట్టి ఈ కేసును కూడా అందులో ఛార్జ్ షీట్లో ఆ నేమ్ కూడా యాడ్ చేస్తామని చెప్పారు. వాళ్ళకి మా అసోసియేషన్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే రిక్వెస్ట్ చేస్తున్నాం పోలీసు వారిని, పేద ప్రజలు ముఖ్యంగా ఎస్సీ ఎస్టీలు యానాదులు చాలా అమాయకమైనటువంటి ప్రజలు సార్, వాళ్ళకి మీరు న్యాయం చేయాలి. ప్రభుత్వం కూడా స్పష్టంగా చెప్తున్నారు చంద్రబాబు నాయుడు గారు. చంద్రబాబు నాయుడు గారికి గిరిజనులు అంటే ముఖ్యంగా యానాదులు అంటే చాలా ఎనలేని ప్రేమ. అలాంటి వారి దృష్టికి ఇలాంటి విషయాలు పోకూడదు. కాబట్టి కింద స్థాయిలోని పోలీసు వాళ్ళు పరిష్కరించాలని చెప్పేసి మేము యావత్తు గిరిజన సంఘాలన్నీ కూడా కోరుకుంటున్నాం. అవును.